హాయ్, నా పేరు డాక్టర్ భరద్వాజ్. నేను CEO and chief doctor Fidicus Homeopathy. ఈరోజు మనం ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి తెలుసుకుందాం. దాన్ని ఏమంటామంటే ab original diet. So ab original diet అంటే వేరే ఏమీ కాదు. సో మన పూర్వీకులు ఎటువంటి డైట్ తినేవాళ్ళు. యాబ్ ఒరిజినల్ అంటే మన ఒరిజినల్ డైట్ అని మీనింగ్. సో మన పూర్వీకులు ఎటువంటి డైట్ తీసుకునేవాళ్ళు. పూర్వీకులు అంటే మనము మన తాతలు ముత్తాతలు కాదండి. సో ఒక 10,000 సంవత్సరాల ముందు, ఫర్ ఎగ్జాంపుల్ మనము క్రోనలాజికల్ టైం లైన్ తీసుకున్నప్పుడు హ్యూమన్ బీయింగ్ అంటే మన హోమోసెపియన్ అంటాం కదా, మనం హోమోసెపియన్స్గా మారింది 3,50,000 సంవత్సరాల ముందు. అంటే అంతకుముందు కోతుల నుంచి మనిషి మారాడంటారు కదా, కోతి నుంచి మనిషిగా మారింది 3,50,000 సంవత్సరాల ముందు. సో ఈ 3,50,000 సంవత్సరాల ముందు నుంచి మొన్న 10,000 సంవత్సరాల వరకు మనిషి ఎలా ఉండేవాడు అంటే అడవిలో బతికేవాడు. సో అంటే గ్రూప్స్ అనమాట, ఒక ట్రైబ్ లాగా బతికేవాడు అనమాట. కొంతమంది ఆడవాళ్ళు మగవాళ్ళు కలిసి ఒక ట్రైబ్లో ఉండేవాళ్ళు. మగవాళ్ళు అందరూ పోయి హంటింగ్ చేసుకొని వచ్చేవాళ్ళు. ఆడవాళ్ళు చిన్నపిల్లలు ఏంటంటే ఇంటి పక్కన ఉన్న కొన్ని పండ్లు లేకపోతే ఆకులో లేకపోతే కొన్ని గింజలు తీసుకొని వచ్చి, లేకపోతే చిన్న చిన్న పిట్టలు లేకపోతే గుడ్లు తీసుకొని వచ్చి అందరూ సాయంత్రం కలిసి తినేవాళ్ళు అనమాట. సో ఇది మనం ఒక 10,000 సంవత్సరాల ముందు వరకు చేసేవాళ్ళం. ఈ 10,000 సంవత్సరాల ముందు ఏమైందంటే ఫస్ట్ మనం క్రాప్స్ వేయడం స్టార్ట్ చేసామన్నమాట. అంటే మనం సీరియల్స్ అంటాం, రైస్ కానీ వీట్ కానీ మెయిజ్ కానీ ఇవన్నీ స్టార్ట్ చేసామన్నమాట. సో ఈ 10,000 సంవత్సరాల ఈ దీని తర్వాతనే అనిమల్ హస్బెండరీ అంటే అనిమల్స్ని వేటాడడమే కాకుండా ఇంటి చుట్టుపక్కల అనిమల్స్ని పెంచి దాన్ని తినడం స్టార్ట్ చేసామన్నమాట. ఇవన్నీ 10,000 సంవత్సరాల నుంచే. కాకపోతే ఏమైందంటే గత 150 ఇయర్స్ నుంచి మనం హైలీ ప్రాసెస్డ్ ఫుడ్ తింటున్నాం. సో ఇక్కడ నేను డిస్క్రైబ్ చేసిన యాబ్ ఒరిజినల్ ఫుడ్ అంటే ఏంటంటే మనం 10,000 సంవత్సరాల ముందు తినింది, అది మన ఒరిజినల్ ఫుడ్. మన బాడీస్ కానీ మన డిఎన్ఏ కానీ మన ఫిజియాలజీ కానీ అందుకు డిజైన్ చేయబడింది అనమాట. అంతేగాని మనము ఏదైతే ఈ ఒరిజినల్ మనము అగ్రికల్చర్ చేసి లేకపోతే అనిమల్ హస్బెండరీ చేసి దాన్ని జీన్స్ అన్నీ మార్చేసి సో దాంట్లో కావాల్సిన క్యారెక్టర్స్ పెట్టి అవసరమైన క్యారెక్టర్స్ తీసేసిన కాకుండా అసలు మన ఒరిజినల్ ఫుడ్ అంటే యాబ్ ఒరిజినల్ ఫుడ్ని మనం ఎలా అంటే ఏంటి, దానికి ఏమేమి కొన్ని క్యారెక్టర్స్ ఉన్నాయన్నమాట. ఆ క్యారెక్టర్స్ ఏంటి అని మనము డిస్క్రైబ్ చేద్దాం. నెక్స్ట్ వీడియోలో ఏం చేద్దామంటే ఆ యాబ్ ఒరిజినల్ ఫుడ్ని మనము ఈ ఎన్వైర్న్మెంట్లో అంటే మోడ్రన్ హ్యూమన్ బీయింగ్ అంటే హ్యూమన్ బీయింగ్ బాగా అడ్వాన్స్డ్ కదా ఇప్పుడు. సో ఈ అడ్వాన్స్డ్ స్టైల్లో ఈ అడ్వాన్స్డ్ ఏజ్లో మనము మోడ్రన్ పాత హ్యూమన్ బీయింగ్ ఏదైతే తీసుకున్నాడో అది తీసుకోగలడా లేదా అనేది మనం చూద్దాం. బట్ యాజ్ ఆఫ్ now ఏంటంటే అసలు యాబ్ ఒరిజినల్ డైట్ అంటే క్యారెక్టర్స్ ఏంటి అనేది మనం చూద్దాం. కొన్ని క్యారెక్టర్స్ ఉంటే అది మన పూర్వీకులు అంటే 10,000 సంవత్సరాల ముందు తీసుకునే డైట్ అని మనం అనుకోవాలన్నమాట. సో ఫస్ట్ ఇదేంటంటే యాబ్ ఒరిజినల్ డైట్లో లో కార్బోహైడ్రేట్. సో మన <clears throat> పూర్వీకుల్లో ఏంటంటే ఇంత కార్బోహైడ్రేట్ ఉండేది కాదు. సో మనం ఇప్పుడు ఏం తీసుకుంటున్నాం, సీరియల్స్ అండ్ మిల్లెట్స్ తీసుకుంటాం. సీరియల్స్ అంటే రైసు, వీటు, మెయిజు, రాగి, జావరు, బాజ్రా, జొన్నలు, సద్దలు, కొర్రలు, అరికలు, ఇవన్నీ హై కార్బోహైడ్రేట్ ఫుడ్ కిందకి వస్తాయి అన్నమాట. మనకి ఇన్ని ఉండేవి కాదు, చాలా తక్కువగా ఉండేవి అనమాట. సో ఇప్పుడున్న డైట్లోంచి మనము ఈ ఏవైతే కార్బోహైడ్రేట్స్ తీసేస్తామో అది లో కార్బోహైడ్రేట్ డైట్ కిందకి వస్తుంది. అదేవిధంగా ఫ్రూట్స్ కూడా మన పాతకాలం ఫ్రూట్స్ వేరే అనమాట, ఇంత స్వీట్ ఉండేవి కాదు. సో పాతకాలం ఫ్రూట్స్లో ఏంటంటే 10,000 సంవత్సరాల ముందు మంచి ఫైబర్ ఉండేది, బాగా పుల్లగా ఉండేవి, ఇంత తీయగా ఉండేవి కాదనమాట. అప్పుడు కూడా మనకు కార్బోహైడ్రేట్ తక్కువ ఉండేది. దాంతోపాటు మనకు చక్కెర కానీ, బెల్లం కానీ, తేనె కానీ, ఎప్పుడన్నా తేనె ఎప్పుడో చక్కెర బెల్లం దొరికేది కాదు, తేనె ఎప్పుడైనా ఒకసారి దొరికేది అనమాట. సో మన ఫుడ్లో నుంచి లో కార్బోహైడ్రేట్ ఫుడ్ తయారు చేయాలంటే ఏంటంటే రైసు, వీట్ అంటే మన పల్సస్ కాదు, సీరియల్స్ లేకపోతే మిల్లెట్స్ తీసేయాలి. అదేవిధంగా ఫ్రూట్స్ తీసేయాలి. అదేవిధంగా మనకేం చేయాలంటే చక్కెర కానీ, బెల్లం కానీ, తేనె కానీ తీసేస్తే అది లో కార్బోహైడ్రేట్ ఫుడ్ కిందకి వస్తుందన్నమాట. సో మీడియం ప్రోటీన్ అనేది కూడా చాలా ఎక్కువ తీసుకోకూడదు, చాలా తక్కువ తీసుకోకూడదు. ఈ ప్రోటీన్ అనేది మీడియంగా తీసుకోవాలి. సో ప్రోటీన్ అనేది చాలా న్యాచురల్, ఎంత న్యాచురల్ ప్రోటీన్, ఎన్ని డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ ప్రోటీన్ తీసుకుంటే అంత మంచిది. ప్రోటీన్ అనేది కూడా మీడియంగా ఉండాలి. ఫ్యాట్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఫ్యాట్ అనేది సో ఎటువంటి ఫ్యాట్లు తీసుకోవాలంటే సో వెజిటబుల్ ఫ్యాట్స్ కాదంటే మనకు సన్ఫ్లవర్ ఆయిల్, సాఫ్లవర్ ఆయిల్ ఇటువంటివి కాకుండా అనిమల్స్ నుంచి వచ్చిన ఫ్యాట్స్ చాలా మంచివి. అవి చాలా హెల్దీ. గీ కానీ బటర్ కానీ అవన్నీ తీసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే మనం తీసుకునే ఫుడ్లో మంచి విటమిన్స్ ఉండాలి. సో మంచి విటమిన్స్ ఎక్కడ దొరుకుతాయి మనకు? సో నాన్ వెజిటేరియన్ ఫుడ్లో దొరుకుతాయి, అంటే నేచురల్గా వచ్చిన నాన్ వెజిటేరియన్ ఫుడ్లో దొరుకుతుంది. అదేవిధంగా మనకు వెజిటబుల్స్లో దొరుకుతుంది అనమాట. ఎప్పుడైతే మనం హోల్ వెజిటబుల్స్ తింటామో, విత్ ఫైబర్ తింటామో, సో దాంట్లో మనకు విటమిన్స్, మినరల్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. ఫైబర్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ మనకు. ఫైబర్ అనేది ఎక్కడి నుంచి వస్తుందంటే ప్లాంట్ నుంచే వస్తుంది మనకు. So different varieties of plant foods, carbohydrate తక్కువ ఉన్న ప్లాంట్ ఫుడ్స్, డిఫరెంట్ వెరైటీస్ రెగ్యులర్గా తినాలి. అది ఫైబర్ని కవర్ చేస్తుంది అనమాట. అంతేకాకుండా మనకు అడిక్వేట్ అమౌంట్ ఆఫ్ వాటర్ ఉండాలి. సో వాటర్ మనం చాలా ఎక్కువ తీసుకోకూడదు, చాలా తక్కువ తీసుకోకూడదు. డిఫరెంట్ పీపుల్కి అంటే వాళ్ళ ఫిజియాలజీని బట్టి, వాళ్ళు చేసే పనిని బట్టి, వాళ్ళ జెండర్ని బట్టి, వాళ్ళ ఎన్వైర్న్మెంట్ని బట్టి డిఫరెంట్ రిక్వైర్మెంట్స్ ఉంటాయి. సఫిషియంట్ అమౌంట్ ఆఫ్ వాటర్ అనేది తీసుకోవాలన్నమాట. Next probiotics, prebiotics. Probiotics, prebiotics అంటే ఏంటంటే ఇవి ఒక మైక్రో ఆర్గానిజమ్స్ అనమాట. ప్రోబయాటిక్స్ అనేవి a type of micro organism. దీన్నే మైక్రోబయోమ్ అంటాము, బయోటా అంటాము. ఇది ఓవరాల్ హెల్త్కి చాలా ఇంపార్టెంట్. సో ఇది ఎక్కడ ఎక్కువ దొరుకుతుందంటే మంచి ఫైబరస్ ఫుడ్లో ఉంటుంది. దాని తర్వాత మనము ఫర్మెంటెడ్ ఫుడ్స్ అంటారు చూసారా. సో మనం మజ్జిగ తాగుతాం, పుల్లటి మజ్జిగ, పుల్లటి మజ్జిగలో ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా మనం కొన్ని ఫర్మెంట్ చేసుకొని తింటాం. సో చాలా వీడియోస్ ఉన్నాయి, మనము ఫర్మెంట్ చేసుకొని తినచ్చు. సో ఫుడ్ ఫర్మెంటేషన్ అనేది కూడా మనం ఒక టాపిక్ చేయొచ్చు. ఆ ఫుడ్ ఫర్మెంటేషన్లో మనం చూద్దాం ఫుడ్ని ఫర్మెంటేషన్ ఎలా చేయాలి. సో ఎప్పుడే కానీ ప్రీబయాటిక్స్, ప్రోబయాటిక్స్. సో ప్రోబయాటిక్స్ అంటే యాక్చువల్ ఒరిజినల్ మైక్రో ఆర్గానిజమ్స్ అనమాట. ప్రీబయాటిక్స్ అంటే fibre. So micro organisms fibre కలిసి తినాలన్నమాట. దాన్నే మనము ప్రీబయాటిక్స్, ప్రోబయాటిక్స్ అంటాం. మనం వీలైనంత వరకు అన్ప్రాసెస్డ్ ఫుడ్ తినాలి, ఎక్కువ ప్రాసెస్ చేయకూడదు. దాంట్లో ఎక్కువ కెమికల్స్ యాడ్ చేయడం కానీ, దాంట్లోంచి ఫైబర్ తీసేయడం కానీ, ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ తక్కువ ఉండడం కానీ, ఒమేగా 6 ఎక్కువ ఉండడం కానీ, ఎమల్సిఫైయర్స్ యాడ్ చేయడం కానీ, so different different chemicals add చేయడం కానీ, అవన్నీ లేకుండా అన్ప్రాసెస్డ్ ఫుడ్ తీసుకోవాలన్నమాట. సో ఇక్కడ ఆర్గానిక్ ఫుడ్ అంటే మీనింగ్ ఏంటంటే, సో ఆర్గానిక్ అనిమల్స్ ఉంటాయి, ఆర్గానిక్ ప్లాంట్స్ ఉంటాయి. సో ఆర్గానిక్ ప్లాంట్స్కి వచ్చినప్పుడు ఏంటంటే మనము న్యాచురల్గా ఫార్మింగ్ చేసినవి. సో దాంట్లో ఫర్టిలైజర్స్ కానీ లేకపోతే హార్మోన్స్ కానీ లేకుండా న్యాచురల్గా మనం చేసిన అనిమల్స్, అదేవిధంగా ప్లాంట్స్, అదేవిధంగా అనిమల్స్కి వచ్చేటప్పటికి యాంటీబయాటిక్స్ లేకుండా, హార్మోన్స్ లేకుండా మనం అనిమల్స్ని పెంచి, సో దాని న్యాచురల్ ఫీడ్ ఏదైతే ఉందో ఆర్టిఫిషియల్ ఫీడింగ్ కాకుండా, కార్న్ ఫెడ్ కాకుండా, లేకపోతే వెజిటబుల్ సీడ్స్ ఫీడ్ కాకుండా న్యాచురల్గా గ్రేజింగ్ అనిమల్స్ ఉంటాయి చూసారా, మనము బయట వదిలేసి అనిమల్ని లేకపోతే కోళ్ళని బయట వదిలేసి అవి తినే న్యాచురల్ ఆర్గానిక్ అనిమల్స్ని బాగా తీసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చి వెరైటీ ఆఫ్ ఫుడ్. సో మన బాడీలో అన్ని టైప్స్ ఆఫ్ న్యూట్రియంట్స్ కావాలంటే మనం ఫుడ్ కూడా వెరైటీగా తీసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఆకుకూరలు తీసుకుంటున్నారు, డిఫరెంట్ టైప్ తీసుకోండి. పల్సెస్ మొలకలు తీసుకుంటున్నారు, డిఫరెంట్ టైప్ తీసుకోండి. నాన్ వెజ్ తీసుకుంటున్నారు, చికెను మటను డిఫరెంట్ టైప్స్ తీసుకోండి. ఏ ఫుడ్ గ్రూప్ తీసుకున్నా దాంట్లో మిక్స్ అండ్ మ్యాచ్ ఉండాలి. ఎంత వెరైటీ తింటే అంత హెల్తీగా ఉంటారనమాట. ఫుడ్ అనేది కూడా ఫ్రెష్గా ఉండాలి. సో దీని గురించి స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు. స్టోర్డ్ ఫుడ్, ప్యాక్డ్ ఫుడ్ కంటే సో మనకు ఫ్రెష్ ఫుడ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఫుడ్ అనేది ఎంత ఫ్రెష్గా వీలైతే అంత ఫ్రెష్గా తినాలి. సో మనకు చాలా ప్యాకెట్ ఫుడ్స్ వస్తున్నాయి, స్టోర్డ్ ఫుడ్స్ వస్తున్నాయి. మనకు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్టోరేజ్ ఉందన్నమాట. డ్రై స్టోరేజ్ అని, లేకపోతే ఫర్మెంటేషన్ కూడా ఒక స్టోరేజ్ ఫాము, లేకపోతే సీలింగ్ అని, వ్యాక్యూమ్ అని. సో అవన్నీ కాకుండా ఫుడ్ ఎంత ఫ్రెష్గా వీలైతే అంత ఫ్రెష్గా తీసుకోవడం అనేది కూడా one of the aboriginal diet characters అనమాట. Less frequent intervals. So మీరు ఫుడ్ని ఎంత తక్కువ ఇంటర్వెల్స్లో తీసుకుంటే అంత మంచిది. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇప్పుడు ఏం చేస్తున్నాం, పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి, మధ్య మధ్యలో కాఫీలు, టీలు, పిజ్జాలు, బర్గర్లు, ఐస్ క్రీమ్లు ఇష్టం వచ్చినట్టు తింటున్నాం. అట్లా కాకుండా సో ఎంత తక్కువ ఫ్రీక్వెంట్గా పొద్దున ఒకసారి తినండి, మధ్యాహ్నం తినండి, సాయంత్రం తినండి మంచిది. రోజుకు 2 పూటలే తినండి, అది ఇంకా మంచిది. రోజుకు ఒక్క పూట చాలా మంచిది. సో ఎంత ఫ్రీక్వెన్సీ తగ్గిస్తే మీరు మన అంత ఒరిజినల్ ఫుడ్కి అంత దగ్గరగా ఉంటారనమాట. అంతేకాకుండా ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్. ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ ఏంటంటే అప్పుడప్పుడు, సో మేబీ 15 డేస్కి ఒక 2 రోజులు, లేకపోతే నెలకు ఒక 2 రోజులు ఏంటంటే కంప్లీట్గా ఫుడ్ మానేయండి, ఓన్లీ వాటర్ తీసుకోండి. సో దాన్ని ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అంటారనమాట. మన పాతకాలంలో కూడా చూడండి, సో 10 ఏళ్ళ 10,000 ఇయర్స్ ముందు మనకు ఫుడ్ ఎవ్రీడే దొరికేది కాదు. సో వారానికి 2 రోజులు 3 రోజుల్లో దొరికేది. సో అటువంటి ఎన్వైర్న్మెంట్కి డిజైన్ అయిన బాడీస్ మనది. ఎప్పుడైతే మనము మోడర్న్ ఎన్వైర్న్మెంట్లో దాన్ని రెప్లికేట్ చేస్తామో మన హెల్త్ అనేది కూడా చాలా బాగా ఉంటుందన్నమాట. సో ఇవన్నీ ఫుడ్లో ఏమేమి క్యారెక్టర్స్ ఉండాలి అని చెప్పినప్పుడు ఇవన్నీ ఫుడ్లో ఏమి ఉండకూడదు అంటే processed food. So processed food అంటే ఏంటి అంటే మనకు చాలా క్యారెక్టర్స్ ఉన్నాయి. మనం వైల్డ్లో తప్ప మిగిలిన ఏ ఫుడ్నన్నా ప్రాసెస్డ్ ఫుడ్ అంటాం. ప్రాసెస్డ్ ఫుడ్ గురించి మనం సపరేట్ వీడియో చేసాం. ఆ ప్రాసెస్ ఫుడ్ మంచిది కాదు. ఆ ప్రాసెస్ ఫుడ్లో ఏమేమి క్యారెక్టర్స్ ఉన్నాయో అవన్నీ లేని ఫుడ్ని మనం తినాలన్నమాట. దానికి సపరేట్ వీడియో చేసాం. Thank you.